హాయ్ అండి, welcome to Bhavan recipes.
ఇవాళ రెసిపీ బీన్స్ వంకాయ టమాటా కర్రీ అండి. ఉల్లి వెల్లి లేకుండా ఎలా చేయాలో దీని ప్రాసెస్ ఏంటో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా బీన్స్ పిక్కలను ఉడికించుకోవాలండి. ఇలా మెత్తగా ఉడకాలి. అలాగే 2 టమాటాలు చిన్న సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక 5 పచ్చిమిర్చి ఇలా పొడవుగా చీల్చుకోవాలి. 2 వంకాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఉప్పు వాటర్లో వేసుకోవాలండి. ఉప్పు వాటర్లో వేసుకోవడం వల్ల నల్లగా అవ్వవండి ముక్కలు. ఆయిల్ వేడైన తర్వాత కొంచెం ఆవాలు వేసుకోవాలండి. జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి. ముందే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి వేగిన తర్వాత ముందే కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులోనే కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలండి. మంట సిమ్లో పెట్టుకుని వంకాయలను మగ్గించుకోవాలి. వంకాయలు ఇలా మగ్గిన తర్వాత టమాటాలు యాడ్ చేసుకోవాలి. టమాటాలు కూడా మగ్గిన తర్వాత ముందే ఉడికించి పెట్టుకున్న బీన్స్ పిక్కలను వేసుకోవాలండి. రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. కారం, ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. ఉప్పు కారం వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని ఒక అర గ్లాస్ వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసుకున్న తర్వాత కూర దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఇలా దగ్గర పడితే సరిపోతుందండి. చల్లారిన తర్వాత ఇంకా చిక్కగా అవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. రెడీ అయిపోయిందండి బీన్స్ పిక్కలు వంకాయ టమాటా కర్రీ. మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి.
ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.